Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో అటుకులతో మిక్చర్ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చాలా తక్కువ ఆయిల్ యూస్ చేసి ఈ అటుకులు మిక్చర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది 20 డేస్ పైన నిల్వ కూడా ఉంటుందండి, ఒక 8 బాక్స్లో మనం స్టోర్ చేసుకుంటే. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను నేను. అటుకులు నేను వచ్చి అర కేజీ అటుకులు తీసుకున్నాను. పల్చటి అటుకులు తీసుకోవాలి ఈ మిక్చర్కి. పల్చటి అటుకులు అయితే మనకి బాగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ అటుకుల్ని కొంచెం జల్లించి తీసుకుందాము. ఎందుకంటే ఈ అటుకులు కొంచెం పిండి పిండిలాగా ఉంటాయి కదా, ఆ పిండి లేకుండా కొంచెం ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా జల్లించి పక్కకు తీసుకోండి. అటుకులన్నింటినీ ఈ విధంగా ఇలా జల్లించి తీసుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక బాండి కానీ ఒక కళాయి కానీ పెట్టుకోండి. పెట్టుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ అటుకులన్నింటినీ అందులో వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. చేత్తో ఇరిపితే ఇలా ఇరిగినట్టు ఉండాలి, అంత క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. దీనికి ఆయిల్ కానీ ఏం వేయకుండానే ఈ అటుకుల్ని మనం వేయించుకోవాలి. ఇలా కింద మీద గరిటతో కలుపుకుంటూ వేయించుకోండి, అప్పుడు అన్నీ సమానంగా వేగుతాయి మనకి. గ్యాస్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మనకి ఇవి క్రిస్పీగా అవ్వాలి. 7-8 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేయండి అటుకులు వేగినాయి లేదో. ఇలా విరిపితే బాగా విరుగుతున్నాయి కదా, అంటే అటుకులు మనకి బాగా వేగినట్టే. ఇలా విరపగానే విరిగితే కనుక ఇలా వేగిన అటుకుల్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 5 to 6 spoons oil వేసుకోండి. వేసుకొని దాంట్లో ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత మిగతావి కూడా వేసుకోండి. ఒక పావు కప్పు పుట్నాలు కూడా వేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక 3-4 వేసుకోవాలి కట్ చేసుకొని. పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోండి. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఒక 5-6 ఎండుమిరపకాయలు వేసుకోండి తుంచుకొని. ఇవన్నీ వేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అలా వదిలేయొద్దు, మాడిపోతాయి కదా.
వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 10 వరకు తీసుకొని వాటిని కూడా బాగా దంచి వేసుకోండి. ఈ ఫ్లేవర్ కూడా మనకు చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత, తాలింపు అంతా బాగా వేగిన తర్వాత చివర్లో వేసుకోండి పసుపు ఒక అర టీ స్పూన్ అలా వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను, చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ అలా ధనియాల పొడి వేసుకోండి. ఒక్కసారి కలిపేసుకోండి. ఒకసారి కలిపేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎక్కువసేపు అవసరం లేదు. మళ్ళీ ఆ వేడికి ఆ కారం అనేది నల్లగా అయిపోతుంది కదా. ఇప్పుడు వెంటనే గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత వేయించుకొని పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిపి ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కానీ కారం కానీ సరిపోయినాయో లేదో, సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకొని గట్టిగా మూత పెట్టి ఉంచుకుంటే 20 డేస్ ఫ్రెష్గానే ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.